కార్తీక పురాణం 24వ అధ్యాయము. అంబరీషుని కథ. అత్రి మహాముని చెప్పుచున్నాడు. అగస్త్య మునీంద్ర, కార్తీక వ్రతమును గురించి వినవలెనని కోరిక నీకు ఉన్నది కదా. విష్ణుభక్తుని కథ ఒకటి చెప్తాను విను. శ్రద్ధగా విన్నచో నీకు కార్తీక వ్రత మహత్యమును తెలియును, పుణ్యము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని అంటారు. ఈ ద్వాదశి అన్ని తీర్థములలో స్నానమాడిన ఫలమును ఇచ్చును, సర్వయజ్ఞ ఫలమును ఇచ్చును. ఇది శ్రీహరికి చాలా ప్రియమైనది. సూర్యచంద్రగ్రహణములలో కన్నా ఎక్కువ ద్వాదశి నాడు వ్రతము చేసినచో ఇతర వ్రతములు చేసిన దానికంటే కోటి రెట్ల ఫలము కలుగును. ఇది పుణ్యదినము కనుక ఆనాడు ద్వాదశి కొంచెం సేపు ఉన్నను ఇతర నియమములను విడిచి ద్వాదశి తిథి ఉండగానే పారణ చేయవలెను. ఏకాదశి నాడు ఉపవాసము చేసిన వారికి తప్పనిసరిగా చేయవలసినది పని. ఈ వ్రత మహత్యమును తెలుసుకొన్న అంబరీషుడు ద్వాదశి ఉండగానే పారణ చేసి ధన్యుడయ్యాడు. ఒకప్పుడు అంబరీష మహారాజు ఏకాదశి రోజు ఉపవాసముండి ద్వాదశి నాడు పారాయణ చేయదలచాడు. ఆనాడు ద్వాదశి కొంచెం సేపే ఉన్నది. ఇంతలో దుర్వాసముని వచ్చి భోజనము పెట్టుమనెను. రాజు అంగీకరించెను. దుర్వాసుడు అనుష్ఠానములు తీర్చుకొని వచ్చెదనని వెళ్ళాడు. ద్వాదశి వెళ్ళిపోవుచున్నది. ఈ మహాముని రాడు. పాపము రాజు సంకటములో పడ్డాడు. అతడిట్లు చింతించెను. ద్వాదశి వెళ్ళిపోవుచున్నది. భోజనమునకు వచ్చెదన్న బ్రాహ్మణుడు రాలేదు. అతనికి పెట్టకుండా భుజించుట గృహస్థ ధర్మము కాదు. బ్రాహ్మణుడనగా అగ్నితో సమానుడు. ముందుగా భోజనము చేసినానని తెలిసినచో మండిపడును, శాపమిచ్చును. ఏకాదశి నాడు ఉపవాసము చేయకుండా ఉండరాదు. అట్లే ద్వాదశి నాడు పారాయణ చేయకుండా ఉండరాదు. ద్వాదశి యుండగా పారణ చేయనిచో వెనుకటి 11 నెలలు వ్రతమును చెడిపోవును. ఆ పాపమునకు ప్రాయశ్చిత్తము కూడా లేదు. హరిభక్తిని వ్రతమును విడుచట కంటే పారణమే మంచిది. బ్రాహ్మణుకు శాపమిచ్చిన ఇయ్యనివ్వు. హరిభక్తిని విడువకున్నచో నన్ను అతడే రక్షించును. ఇన్ని విధములుగా ఆలోచించి ఆయన వేదశాస్త్రములు చదివిన విప్రులను చూచి, మహానుభావులారా, చూచినారు గదా, దుర్వాసుడు భోజనమునకు వచ్చెదనని చెప్పి ద్వాదశి వెళ్ళిపోవుచున్న రాలేదు. బ్రాహ్మణునికి పెట్టకుండా ముందు పారణ చేయటక లేక ద్వాదశిని అతిథి ఏ జాతి వాడైనను వారిని తృప్తి పరచకుండ పంపరాదు. ఇంక బ్రాహ్మణుడైనచో వేరే చెప్పనిదేమున్నది? బ్రాహ్మణుడైన అతిథిని పెట్టకుండ భుజించి అవమానించినచో ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధనము నశించును. బ్రాహ్మణులు భూమి మీద దేవతలని చెప్పుదురు. వారిని అవమానించుట చేత దేవతలు కూడా కోపిస్తారు. దుర్వాసుడు కోపించుచున్న లేదా ఆ మాట అంటునివ్వము. బ్రాహ్మణుని కంటే ముందు భుజించుట అధర్మము. ద్వాదశి వెళ్ళకుండా పారణకు రాలేక పోవుట దుర్వాసుని తప్పు. ద్వాదశి ఉండగా పారణ చేయకపోయినచో ఏకాదశి నాటి ఉపవాస ఫలము దక్కదు. ద్వాదశి పారణ విసర్జించుట బ్రాహ్మణ అవమానము రెండును సమానమైన అధర్మములే. హెచ్చుతగ్గులు లేవు. పారణ చేయనిచో హరిభక్తి ధర్మమునకు లోపము. చేసినచో దుర్వాసుని శాపము రెండూ అనర్థములే. ఇది 24 అధ్యాయము సంపూర్ణం.